వికసిత్ భారత్ ఎజెండా నీతి ఆయోగ్ సమావేశం. వికసిత్ భారత్ ఎజెండాగా నీతి ఆయోగ్ సమావేశం ఇవాళ నిర్వహించబోతున్నారు. టూ థౌజండ్ రెండు వేల నలభై ఏడు నాటికి భారత్ను అభివృద్ధి చెందిన దేశంగా మార్చడమే లక్ష్యంగా ఈ సమావేశం జరుగుతున్నది. అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు, అన్ని రాష్ట్రాలు పాల్గొనాలి, వాళ్ళు సూచనలు సలహాలు ఇవ్వాలి. కేంద్ర రాష్ట్ర సంబంధాలను ఏ విధంగా బలోపేతం చేయగలుగుతాం, గతంలో జరిగిందేంది, ఇప్పుడు జరగాల్సిందేందో చర్చ జరుగుతుంది దానిలో. దాంతోపాటు సార్ ఎజెండా పెట్టారు, నాణ్యమైన వైద్యం, కరెంటు సేవలు, సైబర్ సెక్యూరిటీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సేవలు, ఈ విషయంలో చర్చ జరిగే అవకాశం ఉంది. దీనిలో పాల్గొనడానికి మీకు ఇబ్బంది ఏంది అంటే, మీరు ఇప్పుడు బాయ్కాట్ చేస్తే మోడీ గారు ఫోన్ చేసి మీరు బాయ్కాట్ చేసారు, నిధులు ఇస్తామంటారా? ఇచ్చిన నిధుల గురించే చెప్తలేరా మీరు? గతానికి కేసీఆర్ ఇదే చేసిండు. ఎందుకు పోలేదంటే ఇలా మోడీ గారిని, బీజేపీ ప్రభుత్వాన్ని, ఎన్డీఏ ప్రభుత్వాన్ని అసెంబ్లీ వేదికగా ఇష్టానుసారంగా తిట్టిరు కాబట్టి, బదనాం చేసారు కాబట్టి తిరిగి ముఖం చెల్లక పోలే వీళ్ళు నీతి ఆయోగ్ సమావేశానికి ముఖం చెల్లకనే పోలేదు. కేసీఆర్ గట్టినే పెట్టుకున్నాడు, మోడీ గారు హైదరాబాద్ వస్తే జ్వరం వస్తుంది, మోడీ గారు హైదరాబాద్ వస్తే బిజీ షెడ్యూల్, మోడీ గారు హైదరాబాద్ వస్తే యశోద హాస్పిటల్ పెట్టేస్తాడు కేసీఆర్. ఇలా కేవలం ముఖం చూపట్టకలేక చూపట్టకలేకనే ఇవాళ నీతి ఆయోగ్ సమావేశం డుమ్మా కొట్టారు. ఇది తెలంగాణ రాష్ట్రానికి నష్టం. ఇది.